హాయ్, అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఇవాళ గత మూడు రోజుల నుంచి కూడా hot topic deputy chief minister Nara Lokesh గారికి ఇవ్వాలి. సో ఇది అర్థం కాని విషయం ఏంటంటే ఒక్కసారిగా ఇది అందరి నోళ్లలో నానుతోంది, పెద్ద ఎత్తున డిమాండ్ క్రియేట్ అయిపోయింది. ఏంటి అసలుకు దీని వెనుక ఉన్న వ్యూహం ఏంటి? దీని ద్వారా ఏం సాధించాలనుకుంటున్నారు? కూటమికి మంచి చేస్తుందా, చెడు చేస్తుందా? మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం అండి. ఏంటి సార్ ఇది కూటమిలో మళ్ళీ చిచ్చు పెట్టేలాగా కనపడుతోంది.
నమస్కారం కిరణ్ గారు.
వైసీపీకి ఒక అస్త్రం ఇచ్చినట్టు అయింది. తెలుగుదేశం పార్టీ నుంచి అందరూ ఇదే అంశాన్ని ప్రస్తావన చేస్తూ ఉన్నారు. ఇటువైపు జనసేన నుంచి మాత్రం మళ్ళీ వాళ్ళు రియాక్ట్ అవుతూ ఉన్నారు. మొత్తం వ్యవహారం చూస్తే కూటమిలో చిచ్చుకు దారి తీస్తుందేమో అనిపిస్తుంది. మీకు ఎట్లా అనిపిస్తుంది?
అలానే ఉంది. అంటే ఒకటి కిరణ్ గారు, ఐడెంటిటీ క్రైసిస్ అంటారు ఒకటి. అంటే నన్ను గుర్తించలేనప్పుడు, నన్ను ప్రజల్లోకి నేను చెప్పింది విననప్పుడు, నా భావాలు ఆకలింపు చేసుకున్నప్పుడు నాకేమవుద్ది?
అంతే, ఉనికి సమస్య.
అది ఉనికి సమస్య. ఆ ఉనికి కోసం పాకులాడుతారు కొంతమంది పత్రికా అధినేతలు కావచ్చు, తర్వాత పార్టీలో ఆయా పార్టీలో కొంతమంది నేతలు కావచ్చు. సమర్థవంతంగా ఉన్న రాష్ట్రాన్ని ఏడు నెలలైంది, మూడు లక్షల కోట్ల అభివృద్ధి పనులకు ఇచ్చాననేమో అమిత్ షా గారు చెప్తున్నారు. దీనివల్ల నాలుగు లక్షల నుంచి ఆరు లక్షలు ఎంప్లాయ్మెంట్ వస్తుందని చెప్పేసి మోదీ గారు చెప్తున్నారు. నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు, ఇరవై ఒక్క మంది ఎంపీలు ఇచ్చారు. ఎందుకు? మంచిగా పరిపాలించమని. పరిపాలన బాగా జరుగుతుందా లేదా? అస్తవ్యస్తమైన వ్యవస్థని గాడిలో పెడుతున్నారా? ఒకవైపు అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఇంకొక వైపు పోరాట పటిమున్న పవన్ కళ్యాణ్ గారు. సరే, లోకేష్ గారు ఆయన శాఖలకు అవన్నీ తీసుకొస్తూ ఆయన కూడా పెట్టుబడులకు ఆయన వంతు ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఇంత సమర్థవంతంగా పనిచేస్తుంటే వీళ్ళకి ఈ ఉచిత సలహాలు ఇచ్చేవాళ్ళు, ఐడెంటిటీ క్రైసిస్, తన ఉనికిని గుర్తించట్లేదని భావించేవాళ్ళు ఏం చేయాలి? ఉచిత సలహాలు ఇస్తుంటారు.
ఎవరి గురించి చెప్తున్నారు మీరు?
ఎవరనేది మీకు తెలిసిన అంశమే.
ఓపెన్గా మాట్లాడుకుందాం, చెప్పండి. ఎవరు ఉచిత ఉచిత సలహాలు ఎవరు ఇస్తున్నారు?
పత్రిక ఇప్పుడు ఒకటి సార్,
ఉచిత సలహాలు వాళ్ళు ఇస్తే ఈ అంశం ఇంత పెద్దగా అవుతోంది, కారణం ఏంటి?
నేను అనేది అంటే ఏమంటానంటే, ఒక పత్రికలో పేర్లు అనవసరం, రెండు రోజులు తన పలుకుల ద్వారా చిలక పలుకులు పలికారు. పవన్ ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు, దూసుకుపోతున్నాడు. తన వెనక తొంభై శాతం ఆ సామాజిక వర్గంతో పాటు బడుగు బలహీన వర్గాలు కూడా ఆయన తిప్పుకోగలుగుతున్నాడు. ఆయన వెనక బీజేపీ ఉంది. బీజేపీ చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడూ నమ్మదు. మరి రేపటి రోజున మీ తర్వాత ఎవరు నాయకత్వాలేమి అని చెప్పారు.
కరెక్టే ఆయన చెప్పారు చెప్పారు
చెప్పిన తర్వాత జరిగిన పరిణామాల్లో అది ఆకలింపు చేసుకొని మిగతా ఒక ఆయన పాలిట్ బ్యూరోలో కడపలో చంద్రబాబు నాయుడు గారి సాక్షిగా, సార్ మూడు జనరేషన్స్ సార్ చూసాం, మూడు జనరేషన్ తర్వాత లోకేష్ బాబు వచ్చారు, డిప్యూటీ సీఎం చేయమని అంటాడు.
ఓకే ఓకే
నేనేమన్నా మన్ తప్పుగా మాట్లాడితే మన్నించమని అంటాడు.
ఓకే
అది అందిపుచ్చుకొని సోమిరెడ్డి లాంటి వారు మీ నెల్లూరు నుంచి ఆయన చిలక పలుకులు పలికి డిప్యూటీ సీఎం గారు. అది అందిపుచ్చుకొని మన పిఠాపురంలో వర్మగారు డిప్యూటీ సీఎం కావాల్సిందే అంటున్నాడు. ఇవన్నీ కూటమి పొత్తుకు ముందు జరిగిందా జరగలేదా? ఏ ఉద్దేశంతో ఎవరు త్యాగాలకు సిద్ధపడి ఇక్కడ ఈ పొత్తు కావాలని కోరుకున్నారు?
కరెక్టే సార్. దీనికి కారణం ఎవరు?
కారణం ఎవరు అంటే నేను అనేది ఏంటంటే సార్,
కారణం ఏబిఎన్ రాధాకృష్ణ. నేను డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తున్నా.
అదే నేను చెప్పే కదా, ఇప్పుడు తొలి పలుకులు పలికింది ఏం అవసరం లేదు రాధాకృష్ణ గారు,
ఇందులో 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 ద్వాపరికాలకి ఏమి ఏబిఎన్ రాధాకృష్ణ గారి కారణమా, మహాసేన రాజేష్ కారణమా, లేకపోతే శ్రీనివాసులు రెడ్డి కారణమా, సోమిరెడ్డి కారణమా, వర్మ కారణమా, రఘురామకృష్ణరాజు కారణమా?
వీళ్ళందరూ తర్వాత సార్. మొదటంగా ఏ వన్ ఏ టూ చూసుకుంటే రాధాకృష్ణ గారు, మహాసేన రాజేష్ గారే కనపడుతున్నారు. ఆ తర్వాత అందిపుచ్చుకొని
అంటే వాళ్ళ ఆలోచనలు అంటారు అవి, వాళ్ళ ఆలోచనలే అంటారా?
మరి అంతే కదా. అంటే ఇన్కల్కులేట్ చేయటం అంటారు. అంటే ఇంగ్లీష్లో తెలుస్తుందా?
చెప్ప అదే అదే మాకు అర్థం కాదు, తెలుగులోనే చెప్పండి.
ఇన్కల్కులేట్ చేయటం అంటే చొప్పించటం. అంటే తెలుగు భాషలో మీరు రాటి తెలియరు కానీ కొద్దిగా నాకు కూడా కొద్దిగా యూనివర్సిటీ చదువుకున్నా కూడా కొద్దిగా ఇంగ్లీషు ఇన్కల్కులేట్ అంటారు, చొప్పించటం, బలంగా చొప్పించటం అంటారు.
ఓకే, కరెక్టే సార్, కరెక్టే సార్. బలంగా చొప్పించారు. చొప్పించినప్పుడు శ్రీనివాసరెడ్డి అనే నాయకుడు పొలిట్ బ్యూరో సభ్యుడు, ఏబిఎన్ రాధాకృష్ణ అంటాం వేరు, మహాసేన రాజేష్ అంటాం కూడా వేరు. ఎందుకంటే మహాసేన రాజేష్కి ఒక స్టాండ్ ఏమి ఉండదు, పాపం అతను అటు ఇటు ఊగుతూ ఉంటాడు, అతనికి ఎక్కడ ఏ ఎండకు ఆ గొడుగు పెడతాడు అనుకోండి. సో పొలిటికల్ ఈ ఈ పొలిట్ బ్యూరో సభ్యుడైన శ్రీనివాసరెడ్డి గారు స్టేజ్ మీద చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ, అధ్యక్షుల వారు మా ప్రతిపాదన ఇది, దయచేసి పరిగణలోకి తీసుకోండి, మీరు దీని మీద స్పందించండి అన్నారు. అయితే ఆయన ఏం స్పందించలే, చంద్రబాబు నాయుడు గారు స్పందించలే, అవుననలేదు కాదనలేదు.
అంటే నేను చెప్
దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
అంటే ఇక్కడ ఏంటంటే సంయమనంతో వ్యవహరించారని మనం అనుకోవాలిగా. ఆయనకి నాలుగున్నర దశాబ్దాల అనుభవంతో
సంయమ సంయమనంతో వ్యవహరించారు అనుకోవాలా, మౌనం అర్ధాంగీకారం అనుకోవాలా?
ఎస్ఎస్ అలా అనుకోనే కదా సోమిరెడ్డి గారు లాంటి వాళ్ళు, పిఠాపురం వర్మలు అంటాళ్ళు, అంతకుముందు రఘురామ కృష్ణరాజులు అంటాళ్ళు, తర్వాత కొంతమంది మీడియాలో ప్రముఖంగా కనపడేవాళ్ళు యాంకర్లు, ఎట్టి పరిస్థితులు కావాల్సిందే లోకేష్ గారు అని అలా వంత పడిపోతున్నారు.
అవును, అంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడలేదంటే it self ఆయన ఎస్ ఇందులో ఆలోచించాల్సిన అంశమే ఇది అని చెప్పినట్టే కదా, మౌనం అర్ధాంగీకారమే కదా.
నేనైతే నేనైతే ఏమనుకుంటున్నానంటే అండి, చంద్రబాబు నాయుడు గారు నాలుగున్నర దశాబ్దాల సుదీర్ఘ అనుభవం, ఏడు పదులు వయసు దాటింది.
ఎనిమిది సార్లు ఎమ్మెల్యే అయ్యాడు. కుప్పంని దేశానికి ఆదర్శ నియోజకవర్గంగా తీసుకెళ్తున్నాడు. పద్నాలుగు సంవత్సరాలు సీఎం చేశాడు. ఆయన అనుభవం ఎనలేనిది. అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో చెప్పి జగన్మోహన్ రెడ్డి దించిన పవన్ కళ్యాణ్ గారి యొక్క మాట చాలా విలువైంది. వీళ్ళిద్దరూ చాలా క్లారిటీగా ఉన్నారు. వీళ్ళిద్దరూ చాలా క్లారిటీగా ఉన్నారు ఇప్పుడు దాకా. ఇది కొద్దిగా మీరన్నట్టు ఆయన మౌనం అంగీకారమో అని భావిస్తే కనుక జనంలో వేరే ఇండికేషన్ వెళ్తుంది. నిన్నగాక మొన్న కోటి సభ్యత్వంతో టీడీపీ ముందు వరుసలో ఉంది. ఒకవైపు నలభై లక్షలు దాదాపుగా వెళ్ళిన జనసేన పార్టీ విస్తరించడానికి ముందుకెళ్తుంది.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్టేజ్ మీద నుంచి ఒక సందేశం ఇవ్వాల్సింది కదా, ఇది సరైన విధానం కాదు, కూటమి ప్రభుత్వం చాలా చక్కగా ముందుకెళుతుంది, ఆ క్రమంలో ఇలాంటి ఆలోచనలకు స్వస్తి చెప్పండి, ప్రస్తుతానికి అంతా సజావుగా ఉంది, మన భవిష్యత్తు ఆలోచనలు ప్రస్తుతానికి అవసరం లేదు అని చెప్పేసి సున్నితంగా తిరస్కరించి ఉంటే ఈ చర్చకు తావు ఉండేదిగా.
కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే. అంటే రాజకీయాల్లో ఇలాంటి చర్చలు జరుగుతూ ఉంటాయి సార్. ఇప్పుడు అంతా ఆ రోజు నేను చెప్పిన దాంట్లో తప్పైతే నన్ను మన్నించండి అని చెప్పి అన్నాడు కాబట్టి ఆయన టాపిక్ని అంతవరకు ఎక్కువ ప్రొలాగ్ చేయకుండా అది కన్ అది క్లోజ్ చేసి ఉండొచ్చు, ఆ ఆబ్జెక్ట్ దెబ్బతిందని. దాన్ని ఆసరాగా తీసుకొని మీరు అన్నట్టు ఎవరికి వాళ్ళు ఎవరి వంతు వాళ్ళు వెళ్ళారు. శ్రీనివాసరెడ్డితో స్టార్ట్ అయిందని తర్వాత జనసేనలో అక్కడ టీడీ అక్కడ కడప నుంచే ఓకే మీ వాడికి డిప్యూటీ సీఎం తీసుకోండి, మా పవన్ కళ్యాణ్ గారు సీఎం ఇవ్వండి అని చెప్పి జనసేన వాళ్ళు స్టార్ట్ చేశారు కడపలో. తర్వాత ఇప్పుడు ఇంతకుముందు కిరణ్ రాయల్ అయితే తిరుపతి నుంచి తప్పులేదు మీరు కోరిక, మాకు కూడా పది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలని చెప్పి కిరణ్ రాయల్ కూడా చెప్తున్నాడు. మహాసేన రాజేష్కి ఏదైతే కోరిక ఉందో కిరణ్ రాయల్ గారి కోరిక కూడా ఉంది. కాబట్టి ఇది కట్టడి వేయాలి. ఇది అసలుకి అద్భుతమైన
ఎవరు చేయాలి కట్టడి?
టీడీపీ అధినేత టీడీపీ అధినేత పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరు కూర్చోవాలి. బీజేపీ ఎదురికి
పవన్ కళ్యాణ్ ఎందుకు కూర్చోవాలి సార్?
పవన్ కళ్యాణ్ కూర్చోపోయినా అసలు జరుగుతున్న దానికి
బీజేపీ ఎందుకు కూర్చోవాలి సార్?
సరే ఓకే, ఇది ఎక్కడ
ఆహా, ఇప్పుడు సిచ్యువే సిచ్యువేషన్ తెలుగుదేశం పార్టీలో రగులుతోంది, దీనికి అడ్డుకట్ట వేయాల్సింది చంద్రబాబా లేకపోతే పవన్ కళ్యాణ్ బీజేపీనా? అసలు వీళ్ళకేం సంబంధం, వీళ్ళు ఎందుకు కూర్చోవాలి?
అంటే నేనంటానంటే
నాలుగు గోడల మధ్య మీకు జరిగిన ఒప్పందం ఏంటి? ముఖ్యమంత్రి ఆయన, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు.
ఎస్ ఎస్
సో అలా కాకుండా ఇప్పుడు ఉప ముఖ్యమంత్రులు ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు ఏమని అనుకోలేదు కదా అక్కడ.
అనుకోలా, ఒకడే.
ఆయన ఆయన చివరికి పదేళ్ల పాటు మీరే ముఖ్యమంత్రిగా ఉండండి అంటున్నారు కదా.
ఇంకా క్లారిటీ ఏం కావాలా? వాస్తవమే, అది మీరు చెప్పింది కరెక్టే.
అటువంటి అటువంటప్పుడు ఇవాళ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని కూర్చోబెట్టి ఏం చేద్దాం దీన్ని అని చంద్రబాబు నాయుడు గారు అడుగుతారా? అర్థమేముంది అందులో?
సరే, ఇక్కడ నేనేమంటానంటే సార్, వీళ్ళంతా ఏమనుకున్నారంటే సో అండ్ సో వీళ్ళంతా సలహాలు ఇచ్చే సూచనలు ఇచ్చేవాళ్ళు నీకు నాకు ఐదు చేతులు, ఐదేళ్లే, ఆరో ఏళ్ళు లాంటిది ఉప ముఖ్యమంత్రి. రాజ్యాంగబద్ధంగా పవర్స్ లేవు. గతంలో నలుగురు ఐదుగురు ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు. అంతకుముందు కూడా ఉప ముఖ్యమంత్రి చేసిన వాళ్ళకి ఎవరికి లేని ప్రాధాన్యత. అసలు ఉప ముఖ్యమంత్రి ఎలా ఉండాలో చేసి చూపిస్తున్నాడు. పరిపాలన మీద పట్టు, అది తట్టుకోలేకపోతున్నారు. స్వపక్షంలో విపక్షం లేకుండా స్వపక్షంలో తప్పు చేసిన లా అండ్ ఆర్డర్ లోపం ఉందంటే హోమ్ మినిస్టర్ని ప్రశ్నిస్తున్నాడు. పోర్టులు అక్రమంగా నలభై ఎనిమిది వేల కోట్లు బియ్యం అయితే ప్రశ్నిస్తున్నాడు. పోర్టులు అక్రమంగా రాపిస్తే ప్రశ్నిస్తున్నాడు. మహిళలు ఎక్కడైనా అదృశ్యం అయితే ప్రశ్నిస్తున్నాడు. ఎర్రచందనం నేపాల్తో బోర్డర్ వెళ్తే ఆపేస్తున్నాడు. ఇవన్నీ కూడా విపరీతమైన పేరు ప్రతిష్టలు వస్తున్నాయి. ఇది తట్టుకోలేకపోతున్నారు. ఒకటి ఇంత అగ్రెసివ్గా వెళ్తున్నారు. ఇంకొక స్టెప్ దాటిన తర్వాత తిరుపతిలో జరిగిన మన ఇన్సిడెంట్ అసలు వీళ్ళకి ఈ కోపానికి ఎవరైతే ఈ సానుభూతి పరులు, ఈ చెప్పేవాళ్ళు, ఈ సలహాలు ఇచ్చేవాళ్ళు, ఓకే, తట్టుకోలేని స్వభావంతో మీరు ఈ విధంగా అగ్రెసివ్ వెళ్తుంటే మీ పాత్ర, మీ ఉనికికే ప్రశ్న అని ఆయనకి కలగజేస్తున్నారు.
ఎవరు తట్టుకోలేకపోతున్నారు? ఓకే
ఏమైంది తిరుపతిలో తొక్కిసలాటలో ఆరుగురు యాభై సంవత్సరాలు లేని విధంగా తొక్కిసలాట చనిపోయినప్పుడు దయచేసి క్షమించండి, నేను అందరి తరపున నా పరిధి కాకపోయినా క్షమాపణ కోరుతున్నాను అన్నాడు. తర్వాత వచ్చిన తర్వాత ఏం చెప్పాడు? సాక్షాత్తు ఆయన చైర్మన్ గారు, జేఈఓ గారు, ఈఓ క్షమాపణ కోరాలని చెప్పన్నాడు. అంతే కదా, తప్పేం కాదు కదా. అది ఇవన్నీ కూడా ప్రశ్నిస్తున్నాడని చెప్పి వీళ్ళకి అర్థం కావట్లా. ఏంది పవర్స్ అంతా ముఖ్యమంత్రి గారు చేయాల్సింది పవన్ కళ్యాణ్ చేస్తున్నారని అభద్రతా భావంతో వాళ్ళ ఆలోచనలకి పదును పెడుతున్నారు అంతే. దీన్ని కట్టడి చేయాల్సిన బాధ్యత ముఖ్యంగా మీరు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారికే ఉంటుంది. దీంతోపాటు వీళ్ళిద్దరు కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ కదా సార్. రెండు వేల పద్నాలుగులో త్యాగానికి సిద్ధపడి ఆ రోజున ముఖ్యమంత్రి అనుభవం ఉన్న వ్యక్తి కావాలని చెప్పేసి చేసింది ఆయనే.
ఇప్పుడు ఇప్పుడు రాధాకృష్ణ రాసిన తర్వాత మహాసేన రాజేషు ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తి, ఆయన మాట్లాడారు. తర్వాత రఘురామకృష్ణరాజు గారు క్షత్రియ, తర్వాత శ్రీనివాసరెడ్డి రెడ్డి, సోమిరెడ్డి రెడ్డి, తర్వాత పిఠాపురం వర్మ క్షత్రియ. ఇప్పటి వరకు ఐదుగురు మాట్లాడారు. ఇక్కడ ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కీలకంగా సొంత సామాజిక వర్గం వాళ్ళు మాట్లాడారు. ఈ ఐదుగురు మాట్లాడారు. ఇవాళ బీసీ సామాజిక వర్గం నుంచి కొంతమంది, ఎస్సీ సామాజిక వర్గం నుంచి కొంతమంది మాట్లాడతారు. ఇవన్నిటిని మీరు ఎట్లా అర్థం చేసుకుంటారు?
ఇక ఇది
ఇది వ్యూహాత్మకమా లేకపోతే యాదృచ్ఛికమా?
నేనేమంటానంటే సార్, ఇది కొంతమంది స్వలాభాపేక్ష కోసం చేసే ఇది, ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన దగ్గర ఐడెంటిటీ పొందడానికి చేసే పనిలో భాగంగా లేనిపోని కలిగజేస్తున్నారు తప్పితే ఇప్పుడు అస్తవ్యస్తమైన వ్యవస్థని గాడిలో పెట్టాల్సిన అవసరం ఉందా లేదా? పోలవరం ఆంధ్ర జీవనాడి పూర్తి చేయాల్సిన అవసరం ఉందా లేదా? అమరావతిని పూర్తి చేయాల్సిన అవసరం ఉందా లేదా? మూడు లక్షల కోట్లు ఏ రాష్ట్రానికి లేని విధంగా ఒక రాష్ట్రానికి బడ్జెట్ సమానం సార్, రెండు లక్షల నుంచి మూడు లక్షల కోట్లు ఏడు మాసాలు ఇచ్చారు కదా. అది ఏ విధంగా అభివృద్ధి చేయాలా, ఎటువంటి ఇండస్ట్రీస్ తీసుకురావాలా, ఎటువంటి ఉద్యోగాలు తెచ్చుకోవాలనే ఆలోచన ఉండాలి. కానీ ఏంటి సార్ ఇది? ఇది అవసరంగా అనవసరంగా వైసీపీకి అవకాశం ఇచ్చినట్టు కదా.
పొలిట్ బ్యూరో సభ్యుడు మాట్లాడిన తర్వాత, పొలిట్ బ్యూరో అంటే మీరు చిన్నగా చూడకండి.
లేదు, ఒక నలభై మంది ఉంటారు లేదు దాంట్లో, పొలిట్ బ్యూరో ఒకళ్ళిద్దరు కాదుగా,
ఆహా, పొలిట్ బ్యూరో అంటే చిన్న, అంటే మీరు చాలా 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 ప్రాధాన్యత కలిగిన పోస్టు, నిర్ణయాత్మకమైన పోస్టు.
ప్రాధాన్యత గల పోస్ట్.
పొలిట్ బ్యూరో సభ్యుడు ఏకంగా చంద్రబాబు గారి ముందు మాట్లాడిన తర్వాత కూడా ఆయన స్పందించకపోతే, మౌనం అర్ధాంగీకారం అనుకుంటే మరి కొంతమంది దీని మీద మాట్లాడే అవకాశాన్ని ఆయనే ఇచ్చినట్టుగా కదా.
అదొకటి కదా. మీరు అట్లా అన్నప్పుడు మహాసేన రాజేష్ కూడా అధికార ప్రతినిధి. ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్తో సహా ఓడించండి పిలిపించాడు. మరి ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు ఆ రోజున?
తీసుకోలేదు, అదే నేను అంటున్నాను.
మరి ఇప్పుడు కూడా ఆయన అడుగుతున్నాడు, మరి ఇప్పుడు కూడా ప్రశ్నిస్తుంది ఆయనే. మరి ఎందుకు ఆయన మీద అంటే అది పార్టీ విధానమా, ఆయన వ్యక్తిగత విధానమా?
ఇప్పుడైతే అది ఇప్పుడు ఇప్పుడు పార్టీ విధానంగానే భావించాలి కదా అంటా నేను.
సరే, ఇక్కడ ఏదైనా కానీ సార్, సఫిషియంట్ టైం అమెరికా నుంచి, లండన్ నుంచి, ఆస్ట్రేలియా నుంచి లక్షలు ఖర్చు పెట్టి టికెట్లు పెట్టుకుని ఓటు వినియోగించుకోవడానికి వచ్చారు. నూట అరవై నాలుగు సీట్లు ఇరవై ఒక్క మంది ఎంపీలు ఇచ్చినప్పుడు ఎటువంటి పరిపాలన అందించాలి, దాని మీద దృష్టి పెట్టాలి తప్పితే పదవుల కోసం పాకులెడితే వచ్చే కాదు సార్. కిరణ్ గారు, నీవు గుర్తించారనుకోండి, నీ ఇప్పుడు ఏదైనా కానీ నీవు పదవి కోసం నువ్వు న్యూస్ చదివావా, ఈటీవీలో నైన్ బులెటిన్ అరగంట సేపు ప్రజలకు అందించే దాంట్లో నువ్వు చదివితే నీ ఉచ్చారణ బట్టి, నీ భాష, నీ డిక్షన్ బట్టి నీకు ఫస్ట్ నంది అవార్డు వచ్చిందా ఉభయ రాష్ట్రాల్లో, లేకపోతే ఏదైనా పైరువీలు చేసి తీసుకున్నారా చెప్పండి కిరణ్ గారు?
అంతే అంతే, నిజాయితీ నిజాయితీగానే వస్తుంది కదండి.
నిజాయితీకి వచ్చిందే కదా. అది ఏదైనా ఏ పదవైనా నువ్వు ప్రజల్లోకి వెళితే నీకు ఆటోమేటిక్గా వస్తుంది. అంతేగాని నాకు ఈ పదవి కావాలి, మా కాడికి ఈండి లేనని బెదిరింపు ధోరణిలోకి వెళ్తావు, ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు.
Okay, right sir, right sir, thank you sir, thank you very much. మొత్తం మీద దీనికి కట్టడి చేయాల్సిన బాధ్యత చంద్రబాబు గారిదే. ఇది మరింత రోజు రోజుకు రాజుకొని మంట పెరిగే పెరిగే కొద్దీ కూటమికి నష్టం చేస్తుంది కాబట్టి వెంటనే దీని మీద చంద్రబాబు గారు స్పందించి ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. నమస్తే.